గుర్తుపెట్టుకోండి, మగవాళ్ళు సాధారణంగా అస్సలు ఏడవరు. ఒకవేళ ఏడిస్తే మాత్రం ఎవరికి మనం వెలుగులా ఉండకూడదు. వారి పనగాగానే ఉఫ్ అని ఊది వదిలేసి వెళ్ళిపోతారు. కొన్నిటి విలువ కోల్పోయినప్పుడు తెలుస్తుంది, మరి కొన్నిటి విలువ అవి దొరకనప్పుడు అర్థమవుతుంది. కొన్నిటి విలువ కాలం గడిచే కొద్దీ నీకు తెలుస్తుంది. మన అనుకున్న వారిని పలకరించాలి అంటే ఉండాల్సింది సమయం కాదు, మనసు ఉంటే సమయం అనేది ఆటోమేటిక్గా ఖచ్చితంగా వచ్చేస్తుంది. ఒక మనిషి తన జీవితంలో అనుభవించిన కష్టాల నుండి నేర్చుకున్న పాఠమే కదా అతని మౌనం అనేది. జీవితంలో ఎప్పుడూ కూడా ఓటమి గురించి భయపడి కొత్త విషయాలను ప్రయత్నించకుండా ఆగిపోకూడదు. బాధ కలిగించే విషయాల్లో ఎక్కువగా మనం చేయలేకపోయినా అంశాలే కదా ఉంటాయి. ఒదిగి ఉండమంటే ఓడిపోయినట్లు కాదు, అది వ్యక్తిత్వానికి నిదర్శనం. ఎంత ఎదిగినా సరే నువ్వు ఖచ్చితంగా ఒదిగి ఉండగలగాలి. నువ్వు విజయం సాధించాలి అంటే నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ నుండే ప్రారంభించు. నీ దగ్గర ఉన్న వాటితోనే మొదలుపెట్టు. నువ్వు అనుకున్నదే చేసేయ్, నీకు ఖచ్చితంగా విజయం అనేది తథ్యం. నువ్వు కోట్ల రూపాయల లక్ష్యాన్ని ఏర్పరచుకొని ఆ దిశగా కృషి చేస్తూ ప్రయాణం చేస్తున్నప్పుడు నీ చుట్టూ ఒక రూపాయి స్థాయిగాళ్లను నువ్వు వెంట పెట్టుకోకు. ఒకవేళ దరిద్రం అనేది విలువైన కరెన్సీ అయితే ఈ ప్రపంచంలో నా అంత ధనవంతుడే ఉండడేమో. మన వద్ద విద్య, జ్ఞానం, సంపద ఎంత ఉన్నా వినయ విధేయత, మానవత్వం లేకపోతే మనకి అసలు విలువ లేకుండా పోతుంది. గుర్తుపెట్టుకోండి, కలికాలంలో నిజాలు మాట్లాడేవాడు నీచుడు, అబద్ధాలు చెప్పేవాడే ఆప్తుడు, సాయం చేసేవాడు సన్నాసి, నటించేవాడే నారాయణుడు, మోసాలు చేసేవాడు దేవుడు. కానీ నిజాయితీగా ఉండేవాడు ఎప్పుడూ కూడా ఒంటరివాడే. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. మనిషికి నిలబడడం తేలిక, పరిగెత్తడం కష్టం. మనసుకి పరిగెత్తడం చాలా తేలిక, నిలబడడం అత్యంత కష్టమైన పని. నిజమేనా? మగవాళ్ళు సాధారణంగా అస్సలు ఏడవరు. ఏడిస్తే మాత్రం హృదయంలో ఏదో వాళ్ళకి తెలియని భరించలేని బాధ ఉందని అర్థం చేసుకోండి. ఒకరి నమ్మకంతో అస్సలు పనిలేదు. నిన్ను నువ్వు నమ్ముకో చాలు. మహాసముద్రాన్ని కూడా దాటగల శక్తిని కేవలం ఆ నమ్మకమే కదా నీకు అందిస్తుంది. సున్నితమైన మనసు ఉన్నవారు తమకు తామే శత్రువు. వారికి మోసం చేసేంత తెలివి లేదు, మర్చిపోయేంత బలమూ లేదు. మౌనంగా భరిస్తూ బాధపడ్డం మాత్రమే వాళ్ళకి తెలిసిన పని. జీవితంలో సంతోషంగా ఉండే సమయంలో అయినా సరే, లేదా బాధపడే సమయంలో అయినా సరే గుర్తు పెట్టుకోవాల్సిన ఒక నిజం, ఈ క్షణం కూడా నీకు శాశ్వతం కాదు అని.
ప్రేమంటే కేవలం ఒక తప్పుకే వదిలేసి వెళ్ళిపోవడం కాదు. వంద తప్పులు ఉన్నా సరే వాటన్నిటిని సరిచేసి తోడుగా నిలవడమే అసలైన ప్రేమంటే. గుడైనా చర్చ్ అయినా మసీదైనా భిక్షగాళ్ళు ఎదురు చూసేది దేవుడి కోసం కాదు, దానం చేసే ఆ మనిషి కోసం. నిజమే కదా? నువ్వు సంపదను పోగు చేయడానికి నీ ఆరోగ్యాన్ని పణంగా పెడితే తిరిగి ఆరోగ్యాన్ని రక్షించుకోవడానికి ఆ సంపదనంతా పోగొట్టుకోవాల్సి వస్తుంది. కానీ అప్పుడు ఫలితం అనేది నీ చేతుల్లో అస్సలు ఉండదు అని గుర్తుపెట్టుకో. ఎవరి జీవితము అంత ఖచ్చితమైనది, పరిపూర్ణమైనది కాదు, మరీ అంత అద్భుతమైనది కూడా కాదు. ప్రతి ఒక్కరి జీవితం ఎక్కడో ఒక దగ్గర ఎంతో కొంత మసకబారి ఉంటుంది. ఎవరిని తక్కువ చేసి చూడకు. మళ్ళీ మళ్ళీ తప్పులు చేసేవాడు అమాయకుడు, ఒక తప్పును మళ్ళీ మళ్ళీ చేసేవాడు మూర్ఖుడు, తప్పులే చేయనివాడు చేతగాని చేతగాని ప్రయత్నించనివాడు. తనకు తెలియకుండా తప్పును చేసి తనకు తెలిసి ఆ తప్పుని సరిదిద్దుకున్న వాడే కదా అసలైన మనిషి అంటే. బాధ చాలా చెడ్డది అని ఎప్పుడు వచ్చినా ఏడిపించి వెళ్తుందని అను అనుకుంటారు. కానీ నిజానికి బాధ మంచిదే. ఎప్పుడు వచ్చినా సరే బాధ కాదు కదా, ఏదో ఒక గుణపాఠం అనేది ఖచ్చితంగా మనకి నేర్పించే అది బయటికి వెళ్తుంది. ఏ స్నేహం కూడా చివరిదాకా పయనం సాగిస్తుందో లేదో తెలియదు, కానీ ప్రతిరోజు పలకరింపు ఆ స్నేహానికి ఖచ్చితంగా ప్రాణం పోస్తూ ఉంటుంది. కొందరు మనల్ని దూరం పెడుతున్నారు అంటే వేరే వాళ్ళకి దగ్గరవుతున్నారు అని అర్థం. అర్థం చేసుకోండి మీరే. పెద్దగా ఆలోచించు, చిన్నగా మొదలుపెట్టు. ఒకే రోజులో గొప్ప స్థాయికి ఎదగలేవు కదా. గుర్తుపెట్టుకో, మనకి రెండు రకాల విద్య అవసరం. ఒకటి జీవనోపాధి ఎలా కల్పించుకోవాలో నేర్పేది. ఇక రెండవది మనం ఈ ప్రపంచంలో ఎలా జీవించాలో మనకి నేర్పేది. లేనివాడవని ఎప్పుడూ బాధపడకు. ఎందుకంటే ఉన్నవాడు పడే బాధల కన్నా లేనివాడు పడే బాధలు తక్కువే కదా. ఆలోచించు. ఏ బంధంలో అయితే క్షమించే గుణం, ప్రేమించే మనసు ఉంటుందో ఆ బంధం ఎప్పటికీ కూడా అస్సలు విడిపోదు. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మంచి రోజు చెడ్డ రోజు అని ఏ రోజు కూడా పేరు తగిలించుకొని రాదు. రోజు మంచిగా మారాలన్నా చెడ్డగా మారాలి అన్నా నీ ఆలోచనలే కారణం. ఏం జరిగినా పాజిటివ్గా ఆలోచిస్తే ప్రతిరోజు కూడా నీకు మంచే కదా జరుగుతుంది. నీ నొప్పిని నువ్వు గ్రహిస్తే నువ్వు ప్రాణాలతో బ్రతికి ఉన్నావని అర్థం. ఇతరుల నొప్పిని కూడా గ్రహించగలిగితే నువ్వు మానవత్వం గల మనిషిగా బ్రతికి ఉన్నావని అర్థం. అర్థమవుతుందా? ఎంత గొడవ పడినా సరే మరుసటి రోజు ఏమీ జరగనట్లు నవ్వుతూ మాట్లాడే ప్రేమ దొరికితే ఆ జీవితం అనేది స్వర్గమే కదా అవుతుంది.
స్త్రీని మించిన పుస్తకం అనేది లేదు. ఎందుకంటే ఆమె హృదయాన్ని చదవగలిగితే అన్ని పుస్తకాలు చదివినట్లే, సమస్త కలలు నువ్వు ఎంచుకున్నట్టే. నిజమే కదా? కాలానికి మనం ఇచ్చే విలువ మన విలువను పెంచుతుంది. డబ్బుకి మనం ఇచ్చే విలువ ఆపదలు మనల్ని ఆదుకుంటుంది. మనిషికి మనం ఇచ్చే విలువ మనసులో సుస్థిర స్థానాన్ని జాగ్రత్తగా నిలుపుకుంటుంది. గుర్తుపెట్టుకో, ఎదుటి వారికి అర్హత లేకున్నా సరే వాళ్ళని నువ్వు గౌరవించు. ఎందుకంటే కేవలం నువ్వు ఇచ్చే గౌరవం నీ పూర్తి వ్యక్తిత్వాన్ని తెలియజేస్తుంది కాబట్టి. తప్పు ఓ పేజీ అయితే బంధం అనేది పుస్తకం లాంటిది. కాబట్టి ఓ పేజీలో జరిగిన తప్పు కోసం మొత్తం పుస్తకాన్నే నువ్వు వదిలేసుకుంటానంటే ఎలా చెప్పు? అలా ఎప్పుడూ చేయకు. విద్య నేర్చుకున్నాక గురువుని మర్చిపోకు. ధనం వచ్చాక మిత్రుల్ని మర్చిపోకు. భార్య వచ్చాక కన్నవారిని మర్చిపోకు. గౌరవం వచ్చాక గతం మర్చిపోకు. అవసరం తీరాక నీకు సాయం చేసిన వాళ్ళని ఎప్పుడూ కూడా నువ్వు అస్సలు మర్చిపోకూడదు. జీవితంలో మనం అన్నిటిలో బెస్ట్ ఉండాల్సిన అవసరం అనేది లేదు. మనం కోరుకున్న దానికోసం బెస్ట్గా మంచిగా ప్రయత్నిస్తే చాలు. అదే మనకి జీవితం సంతోషంగా ఉండేలా చేస్తుంది. అర్థమైంది కదా? Thanks for watching friends.